సంక్షోభంలో ఉన్న సిరిసిల్ల వస్త్ర పరిశ్రమను ఆదుకోవాలని, కార్మికుల బకాయిలను వెంటనే విడుదల చేయాలని ఎంపీ, బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ డిమాండ్ చేశారు. ఈ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లేఖ రాశారు. సిరిసిల్ల వస్త్ర పరిశ్రమలో నెలకొన్న సంక్షోభం వల్ల గత 4 నెలలుగా యజమానులు, నేత కార్మికులు ఉపాధి కోల్పోయి ఆర్థికంగా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని లేఖలో పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన పాత బకాయిలు 270 కోట్ల రూపాయలను వెంటనే చెల్లించాలన్నారు. వస్త్ర పరిశ్రమను ఆదుకోవాలని గత 27 రోజులుగా చేనేత కార్మికులు సమ్మె చేస్తున్నా ప్రభుత్వం నుంచి కనీస స్పందన లేకపోవడం బాధాకరమన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆర్డర్లిచ్చి సిరిసిల్ల వస్త్ర పరిశ్రమను ఆదుకోవాలని, విద్యుత్ సబ్సిడీలను కొనసాగించాలని లేఖలో బండి సంజయ్ కోరారు.
చేయాలని చెప్పి గత ప్రభుత్వము ఒత్తిడి తీసుకురావడం ద్వారా ప్రభుత్వం యొక్క మాటలు నమ్మినటువంటి కార్మికులు కానీ ఆసాములు కానీ ప్రభుత్వం మాటలు నమ్మి ఈరోజు దానికి అనుగుణంగా బతుకమ్మ చీరలను తయారు చేసే పనిలో వారు ఉండడం, ప్రభుత్వం యొక్క ఆదేశాలను శిరసావహించి బతుకమ్మ చీరలను తయారు చేయడం, దాని తర్వాత మాటలు చెప్పిన ప్రభుత్వం దాదాపు 270 కోట్ల రూపాయలు బకాయిలున్నప్పుడు కూడా ఇప్పటికీ చెల్లించకపోవడం వలన వాళ్ళ ఆసాములు, నేతన్నలు తీవ్ర ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. దీని వలన ఆసాములు ఈ పవర్ పరిశ్రమలు పనిచేయడం, కార్మికులు ఉపాధి లేక ఇవాళ కనీసం కుటుంబాన్ని పోషించుకోలేని పరిస్థితి.